శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1977 Guru Pooojalu అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, గురు పూజలలో ఒకసారి శ్రీవారు సాధకుని జితేంద్రియత్వమునకు ఒక అగ్ని పరీక్షను తెలిపిరి. నలుగురి ఎదుట పవిత్రశీలిగా కనపడుట చాలదు. ఒక సౌందర్యరాశియగు స్త్రీ నగ్నదేహగా ఒక గదిలోనికి ఆహ్వానించి ఏకాంతమున కనపడినప్పుడు ఆ కాంత యొక్క ఆకర్షణకు లొంగకుండా ఉండుటే జితేంద్రియత్వము. ఇది సిద్ధించుటకు ఒక ఉపాయమును గురుదేవులు ఒకసారి సెలవిచ్చిరి. ఒక రోగి అయిన స్త్రీ యొక్క రోగగ్రస్తమైనటువంటి అవయవములకు నిర్మల వాత్సల్యముతో కరుణతో సేవ చేయుటయే ఈ ఉపాయము. 100% వరులకు పనిచేసి పెట్టి అందులో మూడవ వంతే స్వీకరించవలెను. పని చేయకుండా ఆశించుట, చేసిన పని కన్నా ఎక్కువ స్వీకరించుట అపరిగ్రహమునకు భంగకరములు. వరులకు ఆహ్లాదము కలిగించు వాక్కే కామధేనుమని, అంటే ఇతరులకు ఆనందాన్ని కలిగించేటువంటి వాక్కు, ఆ మాటలు అవి కామధేనువటండి. అనగా మనకు కావలసినవి కూర్చిపెట్టునని గురుదేవులు సెలవిచ్చిరి. బస్సులో ఎక్కుచుండగా ఎవరి కాలైనా మనకి తగిలినచో కోపింపరాదు. అతని కాలు తగులనంత విధముగా మనము కూడా ప్రవర్తింపవలెను కదా. ఒకవేళ ఎట్లు తగిలినను సహింపవలెను. చిన్న విషయములకే సహింపలేనివాడు పాండవులకు పాంచాలికి ప్రస్తావించిన పరాభవముల వంటి వాటిని ఎట్లు సహింపగలడు? చిన్న విషయాలకే మనం బాధపడతాం. మరి ఏమండి, పాండవులు పాంచాలి వాళ్ళకి ఎన్ని అవమానాలు ఎదురైనాయండి, ఎన్ని కష్టాలు ఎదురైనాయి. మరి అవే మనకొస్తే సహించగలమా అండి మనం? చిన్న విషయానికే ఇదవుతున్నాం మనం అంటున్నారు. మనకే తెలియును సాధనలో మనం ఎంత దూరములో ఉన్నామో. కొందరు కుహనా గురువులు భోజనము చేయమని ప్రకటించుచు మిక్కిలి ఖరీదైన ఫలాహారములను అతిథుల నుండి ఆశించుట సరికాదు అనిరి. అయ్యా, నేను భోజనం చేయను, కానీ నాకు చపాతీలు, బొబ్బట్లు, ఇంకా ఫలానా ఫలానా పండ్లు ఏవో రకరకాల లిస్ట్ ఇస్తారు. అందువల్ల ఏమంటున్నారు, కొంతమంది కుహనా గురువులు భోజనము చేయము అని ప్రకటించుచు మిక్కిలి ఖరీదైన ఫలాహారములను అతిథుల నుండి ఆశించుట సరికాదనిరి. మనలను పై అధికారి పిలిచినను బిచ్చగాడు పిలిచినను వ్యత్యాసము చూపక ఇరువురిని ఒకే తత్వముగా దర్శించుటే అంతర్యామి దర్శనమునకు పరీక్ష అనిరి. పండితులమని తమను గూర్చి తాము భావించుకుని వారు రాజకీయవేత్తలను, సాహిత్య అకాడమీ వంటి దుష్ట సమాసముల వారిని ఆశ్రయించుట మేధావుల దివాళాకోరుతనమునకు నిదర్శనమనిరి. ఒకసారి ఒక ప్రసంగవశమున మాస్టర్ గారు ఒక సంఘటనను ప్రస్తావించిరి. నారద భక్తి సూత్రాల్లో కూడా వస్తుందండి మనకి ఈ సంఘటన. నెల్లూరులో ఒక పండితుడు కొన్ని రోజుల పాటు పురాణ ప్రవచనములు గావించెను. చివరి రోజు ఒక వెండి పళ్ళెములో పట్టువస్త్రాలు 1116 రూపాయలు తెచ్చి ఆహ్వాన సంఘము వారు పండితుల వారికి సమర్పించిరట. ఆ రోజుల్లో 1116 అంటే చాలా గొప్పండి. అప్పుడు ఆయన పళ్ళెముతోనా పళ్ళెము కాకుండానా అనినట. ఆహ్వాన సంఘములోని ఒక సభ్యుడు తమ వంటి పండితులకు ఎట్లు బుద్ధి పుట్టినా అట్లే అని వాత పెట్టిన వాడాయను. ఇక పండితుల వారి హేయ బుద్ధి బయటపడినదై ఆయన తప్పుకొనెను. ఒకసారి గురుపూజోత్సవములలో భోజనములు చేయుట పూర్తి అయిన సందర్భమున ఎవరి విస్తళ్ళు వారు ఎత్తివేయక లేచిపోసాగిరి. గురుదేవులే స్వయముగా మౌనముగా తమ విస్తరితో పాటు ఎల్లరి విస్తర్లు ఎత్తివేయసాగిరి. ఇంతలో ఎవరో వచ్చి, మాస్టర్ గారు మీరు ఈ పని చేయవద్దు, నేను చేసేదను అని పలికెను. కానీ శ్రీవారు ఆ వ్యక్తికి ఆ అవకాశము ఇయ్యలేదు. సుమారు 100 విస్తళ్ళు వారెత్తివేసిన తదుపరి తరువాతి వరుసవారు తమ విస్తళ్ళు ఎత్తివేయ నేర్చిరి. శ్రీవారికి ఈ పనియు అంతర్యామి అర్చనయే. పనిని పట్టి న్యూనత ఉండదు, దాని వెనుక ఉన్న భావము ప్రధానము. సూటిగా బోధించక వారు తమ ఆచరణలో స్వయముగా తమ పనులు తాము చేసుకొనుట అను ఆదర్శమును నెలకొల్పిరి. కర్తవ్య కర్మయందు గౌరవము ఉండవలెను. చిన్న విషయములయందు శ్రద్ధ చూపక బద్దకించువాడు భగవంతుని పొందుట అను అత్యంతోత్కృష్ట సిద్ధిని ఎట్లు అందగలడు? యజ్ఞార్థ కర్మ చేయని వాడు ఇహమునకే పనికిరాడు, ఇక అతనికి పరమెక్కడా అని గీతాచార్యుడు పలికెను.
తెలుగులో దీనికి సరిపోను సామెత ఒకటి కలదు, ఉట్టికెక్కలేనివాడు స్వర్గానికి ఎక్కలేడు అన్నట్లు అని పున్నయ్య శాస్త్రి గారు ఇంకా చెప్తూ ఉన్నారండి. నాకు సంవత్సరము బాగుగా గుర్తులేదు, మరచితిని. 1974లోనో 1975లోనో మా చెల్లెలికి స్వాస్థ్యము చెడి అనారోగ్యము పాలైనది, అశాంతికి లోనైనది. నేను ఆమెను గురజాల నుండి విశాఖ తీసుకొని వచ్చి శ్రీవారికి అప్పచెప్పి తిని. వారింట అప్పుడు 10 దినములు ఉంటిమి. గురుదేవులామెకు తీర్థము ఔషధము ఇచ్చుటయే కాక తమ వాత్సల్య సుధను ప్రసాదించిరి. ఏకవచనమున అత్యంతము చనవుగా ఆమెను సంబోధింపసాగిరి. ఆమెకు జరుగవలసిన చికిత్స జరిగినది. కోలుకొనినదై సంతసముగా గురజాల చేరినది. గురుదేవులపై ఆమెకు గురి పెరిగినది. అంతకు పూర్వమే ఒకసారి ఆమె హైదరాబాదులో వసించుచుండగా మిత్రుడు శ్రీ జగన్మోహన్ రావు ఆమెను మాస్టర్ గారి వద్దకు కొనివచ్చి మందు ఇప్పించుట జరిగినది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. 1977 Guru Pooojalu అనేటువంటి అధ్యాయాన్ని ఈ మాటతో పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయము సహాధ్యాయులతో సోదరత్వము అనేటువంటి అధ్యాయము. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, 1977 సెప్టెంబరు అక్టోబరు ప్రాంతమున ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా నాకు పదోన్నతి కలిగి ప్రకాశం జిల్లా కొండపి అను గ్రామమునకు బదిలీ అయితిని. ఆ గ్రామమున ఇల్లు దొరకక దాని సమీపమున గల ఒక గొల్లపల్లెలో ఒక చిన్న ఇంటిలో కాపురముంటిమి. నా భార్య అప్పుడు గర్భవతి. నా భార్యకు గర్భస్థురాలైన శిశువునకు అసట ఉన్న గొల్లలకు సాయంకాల ప్రార్థనానంతరము రామాయణ భారత భాగవత కథలు చెప్పుచుండెడివాడను. సెప్టెంబర్ 31న నా భార్యను పిల్లలను గురజాలలో దించి తిని. 1977 నవంబరు 19న దివిసీమలో సముద్రపు టుప్పెన వచ్చినది. దానికి ఒకరోజు ముందే సముద్రము పొంగి ఉప్పెన వచ్చిన విధము నాకు కలలో వచ్చినది. కానీ అది ఇట్లు యథార్థమగునని నాకు తెలియలేదు.
పూజ్యురాలగు శారదాంబ గారు 1978 జనవరి 11, 12, 13 తేదీలలో Master C.V.V. గురుపూజోత్సవములను బ్రాహ్మణపల్లిలో తమ నివాసమున నిర్వహించుడని కోరినది. నేను మాస్టర్ గారి ఆదేశము కొరకై ఉత్తరము వ్రాసి తిని. వారు ఆమె కోరికను పాటింపుమని ఆదేశించిరి. ఆ ప్రకారముగా ఈ గురుపూజల సందర్భముగా విశాఖపట్టణము వెళ్ళక బ్రాహ్మణపల్లిలో శారదాంబ గారి నివాసమున గురుపూజలు నా ద్వారమున నిర్వర్తింపబడినవి. రుద్రాభిషేకము, నామ సంకీర్తనము, గోదా వైభవ గానము, భగవద్గీతలోని భక్తియోగ వ్యాఖ్య 11వ తేదీన జరిగినవి. 12వ తేదీన ప్రార్థనలో గురుదేవుల సన్నిధిని అనుభవించి ఎల్లరూ ఆనందించిరి. భీష్మ నిర్యాణ ఘట్టము వివరించి తిని. 13వ తేదీన మాస్టర్ గారి శ్రీపతిలోని కొన్ని పద్యములను గానము చేయుటతో సదస్యులు అందు భక్తి పారవస్యము, ప్రణిధానము, సన్నిధానము ప్రవహించినవి. సదస్యులందు ఇవన్నీ ప్రవహించినయటండి. శారదాంబ గారు, లలితాంబ గారు, అనసూయమ్మ, మీరాబాయి, రాఘవమ్మ గారు మున్నగు వారి కుటుంబములు ఈ గురు పూజలలో పాల్గొనిరి. సొంతముగా వంట, నీళ్లు తోడుట, బట్టలు తుకుట, అంట్లు తోముట మున్నగు పనులు చేయసాగితిని. కర్మయోగములో ఎంతో ఆనందమున్నదన్న మాస్టర్ గారి వాక్యము ఎంతో సత్యము. ఎంత శ్రమ అయినను శ్రమ లేనట్లే. బ్రాహ్మణపల్లిలో గురుపూజల అనంతరము నేను మాస్టర్ గారికి గురుపూజలను గూర్చి, నా తల్లిగారి ఆరోగ్యమును గూర్చి, కుటుంబ పరిమితికై నా శ్రీమతి పడు ఆరాటమును గూర్చి ఒక లేఖ వ్రాసి తిని. అప్పటికి నా భార్య గర్భవతి. మా తల్లిగారు డాక్టర్ భానుప్రసాద్ అను హోమియో వైద్యుని వద్ద మందు పుచ్చుకొనుచున్నది. దానికి ప్రత్యుత్తరము మాస్టర్ గారు 31/1978న లిఖించి పంపిరి. అందలి అంశములు ఇవి.
అని అంటూ ఉన్నారండి. ఆ మాస్టర్ గారు ఇచ్చినటువంటి లేఖను యథాతథంగా మనకి ఇస్తూ ఉన్నారు. ఆ లేఖను చెప్పుకుందామండి. మాస్టర్ గారు పంపిన లేఖను. విశాఖ 30/1/1978. చిరంజీవి పున్నయ్యకు ఆశీస్సులు. నీవు వ్రాసిన చక్కని లేఖ అందినది. నీ ద్వారా అచ్చటి వారందరికీ నా ఆశీస్సులు. ఉత్సవములలో పాల్గొనిన వారందరికీ C.V.V. గారి ఆశీస్సులు. నీవు లైకోపోడియం 1M మోతాదు వాడవలెను. వివి సుబ్బారావుకు OPM 200 ఒక మోతాదు మరలా 15 రోజుల తర్వాత తెలుపవలెను. మీ అమ్మగారికి ఆ వైద్యము గుణము ఇచ్చినచో సరే, లేనిచో ఎపిస్ 30 నెలలో 2 డోసులు వాడవలెను. రోజు క్యాలిఫాస్ 6X వాడవలెను. చీసవు నీ భార్యకు ప్రసవానంతరం నీవు సంతాన నిరోధక శస్త్రచికిత్స చేయించుకొనవచ్చును. ఆమెకు చేయించుట ఆరోగ్యకరము కాదు. శ్రీ ఆనందాచార్యులకు కుటుంబమునకు నా శుభాశీస్సులు అందింపవలెను. భాగవత రహస్య ప్రకాశము వాల్యూమ్ 2 గురుపూజలలో ఆవిష్కరింపబడినది. వాల్యూమ్ 3 రచన పూర్తి అయినది. ముద్రణ ప్రారంభము కాబోవుచున్నది. ఎల్లరకు ప్రేమపూర్వకమైన ఆశీస్సులు. ఏ కృష్ణమాచార్య. ఇది మాస్టర్ గారి ఉత్తరం అండి. మాస్టర్ గారు పున్నయ్య శాస్త్రి గారికి పంపించినటువంటి ఉత్తరం. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు సోదరుల మధ్య అనుబంధమును పెంచెడి వారని పూర్వమే మనవి చేసి తిని. వారి ఆదేశానుసారము మా అన్నగారిని దర్శించుటకై ఫిబ్రవరి 18న తెనాలి వెళ్ళి తిని. అనగా Annadammulu కానీ దంపతులు కానీ నెలల పర్యంతము పరస్పర దర్శనము లేకుండా ఉండరాదని మాస్టర్ గారి భావన. భార్యతో ఉత్తర ప్రత్యుత్తరములు కొనసాగింపుమనియు, భర్త యొక్క సమాచారము లేకున్నచో భార్య బాధపడును అనియు మాస్టర్ గారు తెలిపిరి. ఫిబ్రవరి 26న తాను ఆడపిల్లను ప్రసవించినట్లు నా భార్య నుండి సమాచారం అందినది. మార్చి 5న మా 4వ సంతానమునకు నా తల్లిగారి ఆదేశము, భార్య యొక్క కోరికను మన్నించి వెంకటలక్ష్మి అపర్ణ అని నామకరణము చేసి తిని.
ఆ 7 గురుపూజలకు వెళ్ళి మాస్టర్ గారిని దర్శించలేదు అను బాధ నా అంతరంగమున ఎచ్చటనో ఆవేదన ఉన్నది కాబోలు. మాస్టర్ గారు దయతో మార్చి 14న కలలో కనపడి నన్ను తన పరిష్వంగములో పొదివినారు. మార్చి నెలలో మా చెల్లెలికి అనారోగ్యము కలిగినది. వారింటికి మాస్టర్ గారు వచ్చి భోజనము చేసినట్లు నాకు కల వచ్చినది. ఆ తరువాత వారితో గడుపు యోగము ఆమెకు కలిగినది. మాస్టర్ గారిని చూచుట కుదరకపోయినప్పటికీ వారి దివ్యానుభూతులను ప్రసాదించుచునే ఉండిరి. ప్రపంచమంతయు చైతన్యము చలనశీలమై చరించుచున్నట్లు అనిపించినది. జగత్తు యొక్క గమనశీలము అనుభవమునకు రాజొచ్చినది. మార్చి 31న వారు స్వప్నమునందు దర్శనమిచ్చి కౌగిలించుకొని ఆశీర్వదించినారు. Bhagavathamu చదువుమని ఆదేశించిరి. అదియే తమ సన్నిధికి మార్గమని సెలవిచ్చారు. గురుదేవులి యొక్క పరిష్వంగ స్వప్నములు కొనసాగుచునే ఉండెను అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీనితో సహాధ్యాయులతో సోదరత్వము అనేటువంటి అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ఆచార్యుల అనుగ్రహము సోదర సాధకులు అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.